వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాసిరెడ్డి పద్మ పద్మ గారికి మరి బాకీ పడ్డాడంట. నాకు జగన్మోహన్ రెడ్డి గారు బాకీ పడ్డాడు కాబట్టి వడ్డీతో సహా వసూలు చేస్తానంటూ ఇప్పుడు సవాల్ చేస్తూ ఉంది వాసిరెడ్డి పద్మ గారు. మరి నిజంగా ప్రజా ప్రజారాజ్యం పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియక హైదరాబాద్లోని కృష్ణానగర్ గడ్డ మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి గారు కలిసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక స్థానం కల్పించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా కమిషన్గా అధికారం అవకాశం కల్పించి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత ఆయనను వదిలేసి తెలుగుదేశం పార్టీకి వెళ్ళాలి అని వెళ్ళిపోయిన పద్మ గారికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి బాకీ పడ్డాడంట. మరి వడ్డీతో సహా వసూలు చేస్తానంటా ఉంది వాసిరెడ్డి పద్మ గారు.